జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిశీలన్న గారి నాయకత్వం, ఆదిశీలన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆదిశీలన్న నాయకత్వం, ఆదిశీలన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! ఆదిశీలన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. హై కాంగ్రెస్! జై కాంగ్రెస్! హై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ!
జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్!
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్! జై కిసాన్! జై కిసాన్! జై కిసాన్! జై కిసాన్!
రైతును రాజు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా కంకణ బద్దులై ముందుకు పోతున్న పరిస్థితి. రైతుల సంక్షేమము, రైతు కూలీల సంక్షేమాన్ని కోరే ప్రభుత్వాలు ఏవైనా నడిచినా ఇంతకుముందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే. కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉచిత కరెంటు మీద మొదటి సంతకం పెట్టి ధాన్యపు కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసి రైతులు రాజు చేయడానికి జలయజ్ఞం ద్వారా అనేక కాలువలు ప్రాజెక్టులు నిర్మాణం చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, మన ప్రాంతం నుంచి పోయిన వరద కాలువ కానీ, మిడ్మానేరు డ్యాము నిర్మాణమే కానీ, ఆనాడు శ్రీరామ్ సాగర్ కానీ, నాగార్జున సాగర్ కానీ, మన ప్రాంతానికి వచ్చే ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్, నాగార్జున ప్రాజెక్టు కూడా పూర్తి చేసుకొని ఫాజుల్ ప్రాజెక్టు పూర్తి చేసుకుని వేరే ప్రాంతానికి వచ్చేటువంటిది. ఇప్పుడు శరవేగంగా మరిపల్లి దగ్గర, కలిగోట దగ్గర కూడా ప్రాజెక్టు పనులు నడుపుతున్నటువంటిది కాంగ్రెస్ యొక్క ఆలోచన, రైతులు రాజు చేయడానికి చెప్పేటువంటి కార్యక్రమం. అదేవిధంగా కూలీలకు కూడా ఇబ్బంది కాకూడదని జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం పనిలేని దినాలలో కూలీని కూడా కల్పించిన సందర్భం. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం రైతు బంధు 10,000 ఇస్తే ఏటా రైతు భరోసా 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, రైతు కూలీలు భూమి లేని సుమారు 15 లక్షల కుటుంబాలకు కూడా ఏటా 12,000 ఇవ్వాలని చెప్పని కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఈ రోజు vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన రుద్రంగి మండల కేంద్రంలో సంబరాలు చేసుకుని ఈ రోజు పటాకులు కాల్చి రైతుల పక్షాన్ని ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం. ఈ 26 జనవరికి మన భారత రాజ్యాంగం రాసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారతరత్న బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ జనవరి 26వ తారీఖు నుండి వ్యవసాయం చేసుకున్న రైతులందరికీ ఈరోజు రైతు భరోసా వారి ఖాతాలు వేసేటువంటి విధానం, ఎలాంటి షరతులు లేకుండా వ్యవసాయం చేసుకున్న రైతులకు ఇవ్వాలని, గత ప్రభుత్వం రాగా రాళ్లు రప్పలు కొండలు కోనలు వాగులు వంకలు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పోయిన దారులకు హై లెవెల్ దారులలో పోయినటువంటి వాటికి ఇవ్వకుండా వ్యవసాయం చేసుకునేటువంటి రైతుకి ఈరోజు రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం సుమారు 15 లక్షల నుంచి 18 లక్షల వరకు భూమి లేని నిరుపేద కూలీలను గుర్తించి వారికి కూడా ఏటా 12,000 ఇచ్చేటువంటి కార్యక్రమం ఎక్కడా లేని విధానాన్ని ఈ రోజు ఇక్కడ తెలంగాణలో ప్రవేశపెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయ శ్రీ రేవంత్ రెడ్డి గారు సర్కారు మాట సందర్భం చెప్తూ ఈ అంశంలో ఈ ప్రాంత రైతాంగ పక్షాన, ఈ ప్రాంత రైతు కూలీల పక్షాన, ఈ ప్రాంత ప్రజల పక్షాన ఈ సర్కారుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలిలో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా రైతు కూలీ యొక్క సంక్షేమాన్ని గమనిస్తూ ఈ ప్రభుత్వం మరింత ముందుకు పోతుంది అని గతంలో వడగళ్ల వర్షం పడితే అనాపైసివన్ సర్కార్ బీఆర్ఎస్ అయితే ఈ రోజు వడగళ్ల వర్షం పడితే 10,000 ఇచ్చే కార్యక్రమం. అదే కదా పంట బీమాను కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంచుమించు 54,000 కోట్ల రూపాయలు రైతు సంక్షేమం కోసం వడ్ల కొనుగోలు కేంద్రాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 40 కిలోల సంచికి 4 కిలోల దోపకం ఉంటే ఆ దోపకాన్ని అరికట్టి ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో 17% తేమ శాతం వచ్చిందనగానే బార్దాన్ రావడం, అమాలు రావడం, జోకడం పూర్తి కాగానే లారీలు రావడం, వెంటనే రైస్ మిల్కి వెళ్ళిపోవడం, ఎక్కడా మానసిక క్షోభ రైతుకు లేకుండా ఈ ప్రభుత్వం చేసిందా లేదా దయచేసి రైతు సోదరులు గమనించమని కోరుతున్నాం. పడిగాపులు కాసేటువంటి సందర్భాలు ఆ ప్రభుత్వంలో అయితే ఈ రోజు మాయిశ్చర్ రాగానే 17% రాగానే కొనుగోలు చేసి రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం మద్దతు ధర కొనుగోలు చేసినాం. సన్న వడ్లు వేసుకున్న వారికి 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం. అంటే ప్రధానంగా రైతును రాజు చేసేటువంటి కార్యక్రమం, రైతు కూలీని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకే ఈ రోజు ఇక్కడ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పక్షాన రుద్రంగి మండల కేంద్రంలో పటాకులు కాలుస్తూ స్వీట్లు పంపిణీ చేస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రిమండలికి, ఈ సర్కారుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.